తెలంగాణ ఉద్యమ మహానాయకుడు తొలి సీఎం కేసీఆర్ పాలనలో తెలంగాణ పదేళ్లు పచ్చగా కలకలలాడిందని, అసమర్థ కాంగ్రెస్ పాలనలో కరువుకు కేరాఫ్ అడ్రస్గా మారిందని, నాడు గోదావరిఖని నిండుకుండలాగా జలకల సంతరించుకుంటే నేడు కాంగ్రెస్ పాలనలో గోదావరి నదిలో నీళ్లు లేక వెలవెలబోతుందని రామగుండం మాజీ శాసనసభ్యులు పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. బుధవారం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గోదావరిఖనిని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు వెంకన్న, కోడి రామకృష్ణ, ఆవునూరి వెంకటేష్, రామరాజు పాల్గొన్నారు.
కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేయడంతో ఈ యొక్క గోదావరి నిండు కుండలాగా సముద్రాన్ని తలపించేటువంటి విధంగా ఉండేది. మహాశివరాత్రి నాడు గంగా స్నానాలు చేయడం అనేది ఇక్కడ ఆనవాయితీగా సంస్కృతిలో సాంప్రదాయాల్లో వస్తున్నటువంటిది. ఇలా ఈ గోదావరిలో స్నానాలు చేయడానికి కనీసంగా నీళ్లు లేనటువంటి పరిస్థితి ఇలా మాకు బాధ కలిగిస్తా ఉన్నది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే గోదావరిలో పడవల పోటీలు చేసినాం. ఇలా ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీళ్లున్నాయి. కనీసం ప్రజలకు ఈ యొక్క స్నానం చేయడానికి నీళ్లు వదిలేటువంటి పరిస్థితి లేదు. ఆనాడు కేసీఆర్ గారు చెప్పినట్టు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా కాంగ్రెస్ వాళ్ళ చేతులలో పెడితే ఇలా ఎండిపోతుంది, గోసపడతామని చెప్పిన దానికి అనుగుణంగా ఇలా మార్పు అని చెప్పేసి ఇదేనా మార్పు అని ఇలా ప్రజలందరూ కూడా ఇలా బాధపడుతున్నటువంటి సందర్భంలో మేము ఈ సందర్భంగా ఈ యొక్క ప్రభుత్వానికి తప్పకుండా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో తప్పకుండా.